నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు హంపీలోని సాసివయకాళ్ళు గణేశ ఆలయము అలాగే కడలేకాళ్ళు గణేశ మండపము చూపిస్తాను. హోస్పేట నుండి రాక్ సిటీ హంపికి వచ్చే యాత్రికులకు మొట్టమొదటిగా కనిపించేది సాసివేకాళ్ళు గణేశుడు. ఒక సమతలమైన మండపములో భారీ ఏకశిలా గణేశుడి విగ్రహము ఉంచబడినది. ఈ ఏకశిల 4 భుజములు కలిగి 2.4 మీటర్ల పొడవైన గణేశుని గుండ్రముగా చెక్కబడి ఉండడం వలన సాసివేకాళ్ళు గణేశుడు అని స్థానిక భాషలో పిలుస్తారు. ఒక భారీగా మలచిన పీఠము మీదుగా శిల్పము చెక్కబడినది. ఈ శిల్పాన్ని వెనక నుండి చూసినట్లయితే గణేశుడు తన తల్లి పార్వతి ఒడిలో కూర్చున్నట్లుగా శిల్పి చెక్కారు. సాదా స్తంభాలు శిల్పం చుట్టూ ఉంటాయి. అందువలన ఒక బహిరంగ మండపము ఏర్పడుతుంది. మండపము యొక్క సీలింగ్ కూడా చాలా సాధారణంగా ఉంటుంది. ఆ మండపము దగ్గరలో ఒక పెద్ద బండరాయి మీద ఒక శాసనము చెక్కబడి ఉంది. ఈ శిల్పము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వచ్చిన శిల్పులచే తయారు చేయబడినది అని వ్రాసి ఉంటుంది. ఈ శిల్పం క్రీస్తు శకము 16వ శతాబ్దానికి చెందినది. అలాగే విష్ణుపాద పుణ్యక్షేత్రము నుండి కొన్ని మీటర్ల దూరంలో తూర్పు వైపుకు కడలేకాళ్ళు గణేశుని యొక్క ఏకశిలా విగ్రహము ఉంది. ఇది ఒక భారీ బండరాయిని మలచి 4.50 మీటర్ల ఏకశిలా గణేశుడిని చెక్కారు. మరియు గర్భగుడి ముందు సొగసైన స్తంభాలతో మండపాన్ని నిర్మించారు. కడలేకాళ్ళు అనగా కన్నడ భాషలో గ్రామ విత్తనము అని అర్థము. పొడవైన సన్నని స్తంభాలు కలిగిన మండపము ఎంతో చక్కగా సాధారణ మానవ దైనందిక జీవిత చిత్రాలతో అలాగే హిందూ దేవుళ్ళు మరియు దేవతల ప్రార్థనా మందిరాలను చెక్కారు. ఈ స్తంభాలు గత విజయనగర సామ్రాజ్య చరిత్రకు దర్పణాలుగా నిలిచాయి. ఈ ఆలయము క్రీస్తు శకము 16వ శతాబ్దానికి చెందినది. ఈ ఆలయము హేమకూట పర్వతం మీద ఉంటుంది. ఈ మండపము నుండి చూస్తే హంపీలోనికి వచ్చే వాహనాలు చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఈ కొండ పక్కనే మెయిన్ రోడ్డు ఉంటుంది. అలాగే కొండ మీద నుంచి రాక్ సిటీ అందాలు కనువిందు చేస్తూ కనిపిస్తూ మనల్ని చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాయి. గణేశుడు విగ్రహం చుట్టూ మెస్ లాంటిది వేసినారు. గణేశుడు సరిగా ఫోటో తీయలేకపోయాను, అందువలన చూపించటం అవ్వలేదు. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.